ఇప్పుడు మనం మాట్లాడుకునేది మూడు లోకాల్ని కంపించిన ఒక శక్తి గురించి. ఈయన ధైర్యానికి ప్రతీక, సంకల్పానికి రూపం, భయాన్ని కూడా జయించే ఒక శక్తి. ఈయన ఒక నమస్కారానికి వసుడవుతాడని చెబుతారు. ఆయనే సంతానానికి కారకుడు, ఉద్యోగ వివాహానికి కారకుడు. ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది అతను ఎవరనేది. ఆయనే శివపార్వతుల ముద్దుల కుమారుడు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి. కార్తికేయుడు, మురుగుడు, స్కందుడు ఏ పేరుతో పిలిచినా, ఎలా పూజించినా నేను ఉన్నాను అంటూ మనల్ని చెయ్యి పట్టుకుని నడిపించే ఒక శక్తి స్వరూపం. వినాయకుడు, అయ్యప్ప స్వామి లాగానే సుబ్రహ్మణ్య స్వామి కూడా శివపార్వతుల కుమారుడని మీలో ఎంతమందికి తెలుసు? తెలియకపోతే తెలుసుకుందాం రండి. సుబ్రహ్మణ్య స్వామి షణ్ముఖుడు ఏ పేరుతో పిలిచినా ఆయన రూపం ఒక్కటే, కానీ శక్తి అనంతం. యుద్ధానికి జన్మించిన దేవుడు, ఎప్పటికీ యవ్వనంలోనే ఉండే శాశ్వత శక్తి. దక్షిణ భారతదేశంలో ఈయన కేవలం దేవుడు మాత్రమే కాదు, సంకల్పానికి రూపంగా పూజిస్తారు. ఈయన శివపార్వతుల తపస్సు ఫలంగా వెలిగిన అగ్ని బిందువు. యవ్వనంలోనే మన లోకానికి రక్షకుడయ్యాడు. వేలు చేత పట్టుకుని తారకాసురుని సంహరించిన వీరుడు. అది కేవలం యుద్ధం మాత్రమే అనుకుంటే అది మన పొరపాటు. ఎందుకంటే అది లోకాన్ని కాపాడటానికి అధర్మంపై చేసిన ధర్మ యుద్ధం. అహంకారాన్ని వాహనంగా మార్చుకున్న దేవాది దేవుడు శ్రీ సుబ్రహ్మణ్య స్వామి. చాలా మంది సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేస్తారు. అసలు నిజమైన పూజ అంటే ఏంటి, ఆయన్ని ఎలా పూజిస్తే ఫలితం ఉంటుందో తెలుసుకుందాం రండి. మన మనస్సును ఆధీనంలో పెట్టుకోవాలి. మన ఇంద్రియాలను నియంత్రణలో ఉంచాలి. మన మనస్సు శుద్ధిగా ఉండాలి. అంటే మన లోపల కోపం, భయం, ఆందోళన, అజ్ఞానం అన్నింటినీ జయించడమే నిజమైన పూజ. లోకాన్నే జయించిన వీరుడు అయినప్పటికీ శ్రీ సుబ్రహ్మణ్య స్వామి కూడా ప్రేమలో పడ్డరని మీలో ఎంతమందికి తెలుసు? అందరూ అయ్యప్ప స్వామి లాగానే ఈయన కూడా ఆజన్మ బ్రహ్మచారి అనుకుంటారు. కానీ అలా అనుకుంటే అది మన తప్పే. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామికి ఇద్దరు భార్యలు, శ్రీవల్లి, దేవసేన. ఇందులో శ్రీవల్లిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని మీలో ఎంతమందికి తెలుసు? తెలియకపోతే ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం సుబ్రహ్మణ్య స్వామి శ్రీవల్లిని ప్రేమ వివాహం చేసుకుంటాడు. వల్లి ఒక గిరిజన నాయకుడి కుమార్తె. ఆమె చిన్నతనం నుండి మహా అందగత్తె, మహాసాధ్వి. అయితే ఈమె సుబ్రహ్మణ్య స్వామితో వివాహం అవ్వటం కోసం తపస్సు చేసిందని కూడా కొన్ని పురాణాలు చెబుతున్నాయి. అయితే ఆ తపస్సును మెచ్చి తనని తర్వాత జన్మలో వివాహం చేసుకుంటానని వరం ఇస్తాడు. వల్లీదేవి సుబ్రహ్మణ్య స్వామి తేజస్సుతో శివయ్య నుండి అయోనిజగా జన్మిస్తుంది. ఆమెను ఒక గిరిజన నాయకుడు పెంచుకుంటాడు. అయితే వల్లీదేవికి ఇచ్చిన మాట కోసం సుబ్రహ్మణ్య స్వామి అడవిలో వేటగాడిగా ప్రత్యక్షమవుతాడు. తన అందాన్ని చూసి, ఆమె గుణగణాలను చూసి ఆమెను వివాహం చేసుకోవాలని అనుకుంటాడు. వారి వివాహానికి అడవిలో జంతువులు అడ్డుపడతాయి. అయినప్పటికీ స్వామి తన శక్తితో వాటిని జయించి తరువాత వల్లిని ప్రేమ వివాహం చేసుకుంటాడు అని పురాణాలు చెబుతున్నాయి. సుబ్రహ్మణ్య స్వామి దేవసేనను కూడా వివాహం చేసుకుంటాడు. ఈమె అందాల రాశి, అపరంజి బొమ్మ. దేవసేన ఇంద్రుని యొక్క కుమార్తె. వీరి వివాహం తిరుప్పకుండ్రం వద్ద జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి అంటే కేవలం ఒక శక్తి మాత్రమే కాదు, మన జీవితానికి ఆదర్శం, మన లోకానికి నిదర్శనం. అయితే దక్షిణ భారతదేశంలోనే కాదు, మన ఆంధ్రప్రదేశ్ లో కూడా ఈయన యొక్క ప్రఖ్యాతిగాంచిన ఆలయాలు ఉన్నాయని మీకు తెలుసా? అవేంటో చూద్దాం. మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కృష్ణా జిల్లా, ఎస్ కొత్తూరు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కర్నూలు జిల్లా, అత్తిలి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం పశ్చిమ గోదావరి జిల్లా, ఒట్లవారిపల్లె సుబ్రహ్మణ్య స్వామి ఆలయం చిత్తూరు జిల్లా. ఈ ఆలయాలకు వెళ్తే కుజదోషాలు, సర్పదోషాలు, సంతాన సమస్యలు ఉండవని పురాణాలు చెబుతున్నాయి. మరి మీరు ఏ ఆలయాలకు వెళ్లారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.